Turn your Bibles to the Second Kings eighteen chapter and verse three. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం.
తన పితరుడైన దావీదు చేసినట్లు
దాని పితరుడైనటువంటి దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను.
అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను.
యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. నాతో అందరి మాటలు చెప్పండి. యెహోవా దృష్టికి పూర్వముగా నీతిని అనుసరించెను. ఈ మాటలు ఎవరి గురించి చెప్పబడుతున్నాయంటే రాజు అయిన హిజ్కియా గురించి చెప్పబడుతున్నటువంటి మాటలు. బైబిల్ గ్రంథంలో యూదా రాజు హిజ్కియా నిజంగా ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లోనే అతడు రాజ్యాన్ని లేకపోతే రాజ్యం యొక్క అధికారాన్ని చేపట్టినటువంటి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లోనే హిజ్కియా అధికారంలో అధికారం తీసుకుంటాడు. హిజ్కియా అనే మాటకు అర్థం ఏంటంటే యెహోవా నా బలము అని అర్థం. అందరూ చెప్పండి, హిజ్కియా అనే మాటకు అర్థం ఏంటి? యెహోవా నా బలము. Lord is my strength, God is my strength, Jehovah is my strength. దేవుడు నా బలము అని పేరు పెట్టుకుని బ్రతుకుతా అన్నాడు. మీరు జాగ్రత్తగా మీరు చూస్తే కనుక హిజ్కియా యొక్క తండ్రి పేరు ఆహాజు అని, తల్లి పేరు అబియా అని దేవుని లేఖనం తెలుస్తుంది. మీరు పరిశుద్ధ గ్రంథ లేఖనాలు రెండో రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయాన్ని మీరు గృహాలకు వెళ్ళినప్పుడు చదవండి. హిజ్కియా గురించి చాలా విషయాలు అక్కడ మీరు చదవగలుగుతారు. నేను కొన్ని అవుట్లైన్స్ త్వర త్వరగా ఇస్తున్నాను. హిజ్కియా యొక్క తల్లిదండ్రుల పేర్లు ఉన్నాయి. ఆ తర్వాత హిజ్కియా ఏ ఇయర్లో అతడు రాజు అయ్యాడని విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఇంకో మాట చెప్పాలంటే హిజ్కియాకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవాదేవుడు హిజ్కియా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాడు. హిజ్కియాకు దేవుడు తోడుగా ఉండెను అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. అంత మాత్రమే కాదు, హిజ్కియా ఎక్కడికి వెళ్ళినా సరే జయం పొందాడట. Wherever he goes he gets the victory. ఆయన ఎక్కడికి వెళ్ళినా జయమే, విజయ వీరుడిగా ఉన్నాడు. అంటే ఎక్కడైతే అడుగు పెడుతున్నాడో ఆ భూభాగాన్ని ప్రభు హిజ్కియాకి ఇస్తున్నాడు. దేవుని తోడు అతనికి ఉంది. ఎక్కడికి వెళ్ళినా జయాన్ని సాధిస్తున్నాడు. మూడోదిగా భయంకరమైన మరణకరమైన రోగం వచ్చింది అతనికి. ఆ రోగం నుంచి దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. నాలుగోదిగా హిజ్కియా ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచబడింది. ఎంత అద్భుతమైనటువంటి జీవితం. దేవుని తోడు అతనికి ఉందంట. రెండోదిగా ఎక్కడికి వెళుతున్నా అతనికి జయం పొందుకుంటున్నాడు. మూడోదిగా రోగం వచ్చినప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. తన యొక్క మరణించేటువంటి టైంలో కూడా దేవుడు తన మీద కనికరాన్ని చూపి పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. ఎంతకంటే ఏం కావాలండి మనిషికి? దేవుని తోడుంటే ఇంక మనిషికి ఏదన్నా కావాలంటారా? సర్వశక్తుడు మనకు తోడుగా ఉంటే మనకు అభయహస్తం ఇస్తే ఈరోజు ఎంత ఆశీర్వాదం. మనుషులు నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజును నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు ఉంది. మనుషులు చేసేటువంటి కార్యాలు తాత్కాలికమైనవి. ఒకసారి చేస్తారు, రెండుసార్లు చేస్తారు, మూడోసారి విసుక్కుంటారు. ఎన్నిసార్లు చేయాలా, లేకపోతే ఎంత హెల్ప్ చేసేయాలి అనుకుంటారు. కానీ మన ప్రభు అలాంటి వాడు కాదు. దేవుడు చేస్తూనే ఉంటాడు. ఆయన నువ్వు అడుగుతున్న కొలది, నువ్వు దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్న కొలది, ఆయన ఎప్పుడూ కూడా మొన్నే కదా చేసిన అద్భుతం మరలా ఈ రోజు అడుగుతా ఉంది అని ఆయన ఏనాడు కూడా నిన్ను ప్రక్కన పెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన నమ్ముకున్నటువంటి వారిని ఏనాడు సిగ్గుపరచడు. ఈ రోజున హిజ్కియా ఆశీర్వాదం ఎంతమందికి కావాలి? నాలుగు ఆశీర్వాదాలు హిజ్కియా పొందుకున్నాడు. ఒకటి దేవుని తోడు, రెండోది ఏంటి? దేవుడు ఎక్కడికి వెళుతున్న హిజ్కియాకి జయాన్ని ఇస్తున్నాడు, స్వస్థతనిచ్చాడు, ఆయుష్ని పెంచాడు. ఈ నాలుగు ప్రభు మనకిస్తే ఎంత బాగుంటుందండి. ఈ రోజున ఈ నాలుగు ఆశీర్వాదాలు పొందుకోవాలనేటువంటి వారికి ఒక విషయాన్ని చెప్తా. హిజ్కియా ఈరోజు ఒక ఛాలెంజ్ మన మీద విసురుతున్నాడు, ఒక సవాలు విసురుతున్నాడు. మీరు కూడా నా వలె మీరు బ్రతికితే దేవుని ఆశీర్వాదాలు మీరు కూడా సొంతం చేసుకుంటారు. మీరు నా వలె జీవించగలిగితే దేవుడు నన్ను ఏ విధంగా జీవి దీవించాడో మిమ్మల్ని కూడా ఆ విధంగా దీవిస్తున్నాడు, దీవిస్తాడు అనే ఉద్దేశాన్ని చెప్పడం కొరకే పరిశుద్ధాత్మ దేవుడు హిజ్కియా లైఫ్ని మన ముందుంచాడు. ఈరోజు హిజ్కియాలో ఉన్నటువంటి మంచి లక్షణాలు మనం ధ్యానం చేద్దాం. ఈరోజు నా ఆశీర్వాదం కావాలి, మన జీవితంలో నెమ్మది కావాలి, మన జీవితంలో స్వస్థత కావాలి, మన జీవితంలో ఆరోగ్యం కావాలి, మన కుటుంబాల్లో ఆకస్మిక మరణాలు ఉండకూడదు, మన జీవితాల్లో దేవుడు సంపూర్ణమైన కృపను విస్తరింప చేయాలని మనం ఆశపడుతూ ఉంటాం. నిజంగా మందిరానికి వస్తూ దేవుని వాక్యాన్ని వింటుంది కూడా అందుకొరకే దేవుని దీవెనలు పొందుకోవాలని. దేవుని వాక్యం ద్వారా దీవెన ఉందండి. దేవుడు తన వాక్కును పంపించి వారిని బాగు చేసినని దేవుని లేఖనం సెలవిస్తుంది. He sends his word and heals the people. ఆయన ప్రజల్ని బాగు చేసే విధానం ఏంటంటే ఆయన వాక్కును పంపిస్తాడు తన సేవకుడి ద్వారా. ఆ సేవకుడి ద్వారా రిలీజ్ చేయబోతున్న వాక్యానికి మనం లోబడినప్పుడు మనం దేవుని దీవెను ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుంటాం. అనేక మంది మంచి సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. ఈ రోజున నేను వెనకాల ఉన్నప్పుడు ప్రేయర్ చేయడానికి ఒక కుటుంబం వచ్చారు. సో వారి జీవితాల్లో గొప్ప కార్యాన్ని ప్రభు చేశాడు. ఆ ఆయన టీచర్గా, మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడికో వేసేస్తున్నారట అందరినీ. కానీ ఆ సహోదరుని దేవాదేవుడు ఉయ్యూరులోనే ఒక గొప్ప ప్రమోషన్ ఇచ్చి గొప్ప కృపను ప్రభు చూపించాడండి. వారు అన్య ఆ కుటుంబంలోంచి వచ్చినటువంటి వారు. మొదటి నుంచి వారు క్రైస్తవులు కాదు. క్రైస్ట్ టెంపుల్ ప్రారంభించిన తర్వాత ఎవరో చెప్పారట, ఇక్కడ మంచి వాక్యం ప్రబోధించబడతా ఉంది, దేవుని కార్యాలు ఆ ప్రాంతంలో జరుగుతున్నాయి, మీరు కూడా వెళ్ళనంటే సో ఆయన వచ్చారు. ఇక్కడే ఆయన రక్షణ పొంది దేవుని కృపలో వర్ధిల్లుతున్నారు. ఆయన జీవితంలో దేవాదేవుడు కార్యం జరిగించారు. వారి కుమార్తెకు కూడా దేవాదేవుడు యుఎస్ వెళ్ళటానికి వీసా శాంక్షన్ చేయించాడు దేవుడు. హల్లెలూయా.
దేవుని కార్యాలు చాలా గొప్పవి. ఈ రోజున ఆయన నమ్ముకున్నటువంటి వారిని దేవుడు ఏనాడు కూడా విడిచిపెట్టడు. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో దేవుడు నిన్ను కూడా ఇలాగే దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హిజ్కియా వలె దీవించడానికి ఆయన ఇష్టపడ్డాడు కాబట్టి ఈ వాక్యాన్ని వినటానికి దేవుడు నీకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ రోజున హిజ్కియా ఆశీర్వాదాన్ని మీరు పొందుకోవాలంటే ఏం చేయాలి? ఒక ఆశీర్వాదం వెనుకాల ఒక ప్రత్యేకమైన షరతు ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఒక ఆశీర్వాదం ఊరికనే రాదు. మన జీవితాల్లో మనము దీవెన పొందుకోవాలంటే దేవుడు ఖచ్చితంగా ఒక పరీక్ష మన జీవితంలో పెడతాడు. ఏమంటే మన జీవితంలో దేవుడు ఒక పరీక్షను ఉంచుతాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు పరీక్షను ఉంచుతాడు. ఎప్పుడైతే మనము కొన్ని వాటికి నో చెప్పినప్పుడు దేవుడు మన ప్రార్థనకి ఎస్ చెప్తాడు. యోసేపు జీవితాన్ని ఆలోచన చేస్తే, Joseph said no to sin, Jesus said yes to his prayers. అర్థమైందా? యోసేపు పాపానికి నో చెప్పాడు, దేవుడు తన ప్రార్థనకి ఏం చెప్పాడు? ఎస్ చెప్పాడు. When you say no to sin and Satan and this world, God will tell you, God will God will say yes to your prayers. నువ్వెప్పుడైతే యోసేపు వలె లోకానికి ఆ తరువాత పాపానికి నో చెప్పినప్పుడు దేవుడిని ప్రార్థనలకు ఏమిస్తాడు? ఆయన ఎస్ చెప్తాడనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూడండి, ఈ రోజున తుఫానులు, ఎన్నో సమస్యలు మన జీవితంలో కలుగుతాయి. యేసుక్రీస్తు ప్రభు ఉన్నటువంటి దోణిలో కూడా ఏమొచ్చింది? ఏమొచ్చింది? తుఫాను వచ్చింది. రాకూడదు కదా అంటే ప్రభు ఉన్నటువంటి దోణిలో కూడా తుఫాను వచ్చింది. కానీ ప్రభు ఆ దోణిలో ఉన్నాడు కాబట్టి తుఫాన్ ఏం చేశాడు? నిమ్మళపరిచాడు. క్రైస్తవ జీవితాల్లో సమస్యలు వస్తాయి రావా? దేవుని సేవకుల జీవితాల్లో సమస్యలు వస్తాయా రావా? సంఘ పెద్దల జీవితంలో సమస్యలు వస్తాయా రావా? దేవుని సన్నిధిలో నమ్మకంగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు సమస్యలు వస్తాయా రావా? వస్తాయి. కానీ దేవుడు ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వడం కొరకు ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీ జీవితంలో ప్రజలు నీ మీద రాళ్ళు వేస్తా ఉన్నప్పుడు, రాళ్ళు వేస్తున్నప్పుడు కృంగిపోవద్దు. రాళ్ళు నీకు తగులుతాయని చెప్పి భయపడి వెనక్కి వెళ్ళిపోవద్దు. ఆ రాళ్ళని క్యాచ్ చేసి గోడలు కట్టే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రజలు నిందిస్తున్నారు, ప్రజలు నిన్ను అవమానిస్తున్నారు. అవమానానికి కృంగిపోవద్దు, సమస్యలు కృంగిపోవద్దు. ప్రజలు ఏవైతే రాళ్ళు నీ మీద రువ్వుతున్నారో, వేస్తున్నారో, ఆ రాళ్ళని ఎలా పట్టుకుని ఆ రాళ్లతో ఒక్కొక్క పునాది వేసే, ఆ రాళ్లతో ఒక్కొక్క గోడ కట్టు. నీ యొక్క సమస్యల్ని, ఛాలెంజెస్, నీ ఛాలెంజెస్ని, నీ సవాల్ని అడ్వాంటేజెస్గా మార్చుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. అందరికీ సమస్యలు వస్తాయి. సమస్యల్లో మనుషులు రెండు రకాలుగా ప్రవర్తిస్తుంటారు. ఒకళ్ళు ఒక రకం ఏంటంటే సమస్యల్లో కృంగిపోతారు, ఇబ్బందులు వచ్చినప్పుడు కృంగిపోతారు, ఇబ్బందులు వచ్చినప్పుడు విసిగి వేసారిపోతారు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వారి జీవితాల్లో నిరుత్సాహానికి వెళ్ళిపోతారు. కానీ కొంతమంది దైవభక్తి కలిగినటువంటి వారు ఆ సమస్యల్ని స్టెప్పింగ్ స్టోన్స్గా మార్చుకుంటారు. ఆ సమస్యల్ని, ఆ రాళ్ళని ఏం చేస్తారంటే చెప్పండి, గోడలు కట్టేస్తారు. వారి అభివృద్ధికి, వారు ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళటానికి ఆ సమస్యల్ని ఒక ఫౌండేషన్గా వేస్తారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా జీవితంలో నేను నేర్చుకున్నాను, నా జీవితంలో సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ప్రతికూల పరిస్థితులు వస్తున్నాయి, నిందలు, అవమానాలు వస్తున్నాయి. సో అవమానాలు కృంగిపోవట్లేదు, కానీ ఎవరైతే నన్ను దిగదార్చాలనుకుంటున్నారో, ఏ అంశాలైతే నన్ను దిగదార్చాలనుకుంటున్నాయో వాటిని బేస్ చేసుకునే సో ఇంకా మనం ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళటానికి మనము సిద్ధపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు తోడుగా ఉంటాడు. సో ఈగల నుంచి నేర్చుకోవాల్సి తగినటువంటి పాఠం ఏంటంటే, పక్షిరాజు వ్యతిరేక పరిస్థితులు వచ్చినప్పుడు అనుకూలంగా మార్చుకుని ఉన్నతమైన శిఖరా శిఖరాలకు వెళ్ళిపోద్ది. అది వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, తుఫాన్లు వస్తూ ఉన్నప్పుడు ఈగలు చేసేది ఏంటంటే పక్షిరాజు ఇంకా ఎత్తైన స్థానానికి వెళ్ళిపోద్దండి. వాస్తవానికి ఒక రేంజ్లో ఎగురుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే తుఫాన్లు వచ్చినప్పుడు అది అనుకుంటుంది, నేను తుఫాన్కి పైన ఎగరాల, వర్షానికి పైన ఎగరాలని చెప్పి ఉన్నతమైన శిఖరానికి వెళ్ళిపోద్ది. తుఫాన్లు కనుక తన జీవితంలో రాకపోతే అక్కడే ఎగురుతుంది. కానీ తుఫాన్లను ఏం చేసుకుంటుంది అంటే అడ్వాంటేజ్గా మార్చేసుకుంటుంది. ఏది? పక్షిరాజు. మన జీవితంలో కూడా సమస్యలు వచ్చినప్పుడు, మన జీవితంలో కూడా ప్రజలు నిందిస్తున్నప్పుడు ఆ సమస్యలను, నిందలను మనం ఏం చేయాలా? ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళటానికి పునాదులుగా మార్చుకోవాలి. అది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి, ఒక యోసేపును చూడండి. ఏమండి, ఆ యొక్క గుంట నుంచి మింటకు వెళ్ళిపోయినటువంటి వాడు, పిట్టు ప్యాలెస్. ఏమండి, గుంట నుంచి గోతులోంచి ఎక్కడ ఎక్కడ తేలాడు అయ్యగారు? ఎక్కడ తేలాడు? సింహాసనం మీద తేలాడు. ఎందుకో తెలుసా? తన జీవితంలో సమస్య వచ్చింది, ఇబ్బంది వచ్చింది, శోధన వచ్చింది. ఆ శోధన మీద విజయం సాధించాడు. యోసేపు ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళగలిగాడు.